What is the fleet utilisation అని అంటారు. ఆర్టీసీలో ఉన్నటువంటి టోటల్ బస్సెస్ ఏవైతే ఉంటాయో అందులో ఏవైతే పర్ఫామ్ చేస్తూ ఉన్నాయో నైంటీ సిక్స్ పర్సెంటేజో నైంటీ సెవెన్ పర్సెంటేజో పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నాయో ఆ పర్ఫార్మెన్స్ చేస్తున్నటువంటి వాటిని సర్వీస్లో ఉన్నటువంటి బస్సెస్నే మనం ఫ్లీట్ యూటిలైజేషన్గా చెప్తా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో నైంటీ సెవెన్ బస్సెస్ పర్ఫార్మెన్స్లో ఉన్నాయి, సర్వీస్లో ఉన్నాయి అని చెప్తా ఉన్నాం. దీనినే fleet utilisation అంటారు అని చెప్పాలి. అయితే బ్రేక్ డౌన్ అంటే ఏంటి అని అడుగుతారు. బ్రేక్ డౌన్ అని అంటే ఇక్కడ ఫ్లీట్ యూటిలైజేషన్లో భాగంగా నైంటీ పర్సెంట్ కంటే తక్కువగా బస్సెస్ సర్వీస్లో సర్వీస్లో ఉంటే, అంటే ఏవైతే సేవలు ఉంటాయో వాటిని అందిస్తే అది బ్రేక్ డౌన్కి దగ్గరగా ఉంది, బ్రేక్ డౌన్ అవుతుంది అని అర్థం. అప్పుడు ఏమవుతుంది, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, ఖర్చు అనేది ఎక్కువ అవడంతో పాటు ఆదాయం తగ్గిపోతుంది. ఎందుకంటే ఎక్కువ బస్సులు మెయింటెనెన్స్లో ఉన్నాయి, సర్వీస్లో లేవు కాబట్టి. దీనినే బ్రేక్ డౌన్ అని అంటాం. ఇది నైంటీ పర్సెంట్ కంటే తక్కువకు అవుతున్నప్పుడు బ్రేక్ డౌన్ అని చెప్పేసి మాట్లాడతారు ఆర్టీసీలో. ఈ అంశాలను మనం గుర్తుంచుకోవాలి. ఓకే, ఇలా మీరు ఆన్సర్ చేయగలిగితే మీ ఆన్సర్ సరైనటువంటిది అవుతుంది. సో ఇలాంటి కంటెంట్ తోటే మనం ఈ కోర్స్ని డిజైన్ చేస్తూ ఉన్నాం. ఈ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి, ట్రాఫిక్ సర్వీసెస్కి సంబంధించి, అలాగే మెకానికల్ సర్వీసెస్కి సంబంధించి ఈ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. యాప్ ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు.